హలో అండి, నా పేరు పార్వతి. ఈరోజు నేను కలకండ స్వీట్ తయారీ విధానం చూపిస్తున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పీసెస్ అయితే నేను కలాకండ్ స్వీట్ తయారు చేశానండి. ముందుగా తయారీ విధానం చూద్దాము. నేనైతే ఒక లీటర్ పాలు తీసుకున్నానండి, చిక్కని పాలు. ఇలా దలసరిగా ఉన్నటువంటి ఒక మందపాటి కడాయి కానీ లేకపోతే మందపాటి ఒక పాత్ర కానీ తీసుకొని లీటర్ పాలు తీసుకోండి. పాలు పొంగొచ్చిందాక మనమేమి గెంటె పెట్టి తిప్పనవసరం లేదండి. ఈ విధంగా పాలు పొంగొచ్చిన తర్వాత నుంచి మనం ఈ విధంగా గెంటె పెట్టి తిప్పుతూనే ఉండాలి. పాలు ఈ విధంగా మరుగుతూ ఉంటాయండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ని స్టార్టింగ్లో. ఇప్పుడు నేను నెయ్యి వేసాను కదా, సిక్స్ స్పూన్స్ నెయ్యి వేసానండి. నెయ్యి వేయటం వల్ల పాలు ఇరగటం అనేది జరుగుతుంది. అంటే సాల్ట్ వేయటం, నిమ్మకాయ వేయటం అలా చేయొద్దండి, స్వీట్కున్న టేస్ట్ పోతుంది. ఓన్లీ నెయ్యి అప్లై చేయండి. నెయ్యి లేని వాళ్ళు ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది కదా, వాడకుండా ఉన్నటువంటి ఆయిల్, ఆ fresh oil five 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 spoons లేదా సిక్స్ స్పూన్స్ వేసుకోండి. నేనైతే నెయ్యి సిక్స్ స్పూన్స్ అప్లై చేశానండి. ఈ విధంగా మరుగుతూ ఉంటాయి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి, పర్వాలేదు. చూశారు కదా, పాలు మరిగిపోయినాయి చాలా వరకు. నేను లీటర్ తీసుకుంటే హాఫ్ లీటర్ అయినాయి పాలు. ఈ విధంగా మరుగుతూ ఉంటాయి. కొంచెం మీడియం ఫ్లేము, ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో అవసరం లేదు. ఇంకా ఇంక ఇక్కడ నుంచి మీడియం ఫ్లేమ్లోనే మనం పొయ్యిని ఉంచాలి. ఈ విధంగా తిప్పుతూనే ఉండాలండి. మనం పక్కకి వెళ్ళి మరొక పని చేసామంటే ఇవి ఇంకా అడుగు అడుగు భాగం మాడిపోతుంది, ఇంకా పైనంతా ఒక తెట్టులాగా మీగడ కట్టేస్తుంది. అలా అయితే చేయకూడదండి, తిప్పుతూనే ఉండాలి. నేను హాఫ్ లీటర్ అయిన తర్వాత చక్కెర ఒక లీటర్ పాలకు వచ్చేసి వంద గ్రా రెండు వందల గ్రాములు చక్కెర తీసుకున్నానండి. సరిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, స్వీట్నెస్ సరిపోతుంది. ఈ విధంగా చక్కెర వేసిన తర్వాత కూడా నేను తిప్పుతూనే ఉన్నాను. ప్రాసెస్ చాలా టైం తీసుకుంటుందండి, అందువల్ల నేను కొంచెం వీడియోని లెంతీ అవుతుందని ఇక రికార్డింగ్ అనేది స్పీడ్ పెట్టాను. ఈ విధంగా పాలు తెర్లుతూనే ఉంటాయి, మనం గెంటె పెట్టి తిప్పుతూనే ఉండాలి. కొంచెం కష్టపడాలండి ఇది స్వీట్ తయారు చేసుకోవడానికి. రుచికరమైన ఫుడ్ తయారు చేయడానికి కొంచెం కష్టపడాల్సిన పడినా కూడా తప్పులేదు కదండి. నాకైతే వన్ అవర్ పట్టింది ఈ ప్రాసెస్ అంతా పూర్తి అవటానికి.
అయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కలకండ అనే స్వీట్ అనేది. కొన్ని ఏరియాల్లో కలాకాని స్వీట్ అని, కొన్ని ఏరియాలో కలకండ స్వీట్ అని అంటారు. అయితే మనకి మా స్వచ్ఛమైన పాలతోనే ఈ కలకండ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి స్ట్రక్చర్ అనేది. నాకైతే పీసెస్ కూడా చాలా బాగా వచ్చింది ఆ స్ట్రక్చర్ అనేది. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దాన్ని టర్న్ చేసుకున్నాను కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఈ విధంగా తిప్పుతూనే ఉండాలండి. అంచులు కూడా అక్కడ డ్రై అయిపోతూ ఉంటుంది పాలది అనేది. దాన్ని కూడా మనం గెంటుతూ దాన్ని సరిచేస్తూనే ఉండాలండి. ఈ విధంగా కలబెడుతూనే ఉండాలి మనం. నేను ఈ టైంలో కొంచెం మళ్ళీ మరొక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేశానండి. ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది నెయ్యి, ఈ స్వీట్ అనేది అడుగంటకుండా కొంచెం ఉంటుంది. అందువల్ల నేను ఈ టైంలో నెయ్యి ఆయిల్ అప్లై చేశాను. అది అడుగంటకుండా తిప్పుకుంటూనే ఉండాలండి. నెక్స్ట్ స్టెప్లో సిమ్లో పెట్టేసుకోవాలండి పొయ్యిని వచ్చేసి. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హైలో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టకూడదు ఈ టైంలో. సిమ్లో పెట్టి ఇలా మనం కలబెడుతూనే ఉండాలండి. ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా చేయటం వల్ల కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. గోల్డెన్ కలర్లో మంచి మంచి గోల్డెన్ కలర్లో వస్తుంది స్వీట్ అనేది ఇలా కలబెట్టడం వల్ల. లేకపోతే ఊరికే మాడిపోతుందండి అడుగు భాగం అనేది కలబెట్టకుండా ఉంటే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నాకైతే ఒక లీటర్ పాలకొచ్చి ఒక అరకిలో వచ్చిందండి స్వీట్ అనేది, కలాకాని స్వీట్. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ ఈ స్వీట్ని. Very tasty. బయట తీసుకునే స్వీట్ కంటే మనం ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకుంటేనే పిల్లలకి మంచి హెల్దీ అని నేను ఇంట్లోనే తయారు చేస్తూ ఉంటానండి. ఈ స్ట్రక్చర్ థిక్ మనం ఇట్లా కలబెడుతూ ఉండే కొద్ది స్ట్రక్చర్ అనేది మారిపోతూ ఉంటుంది, ఇంకా థిక్గా అవుతుందండి. అది గుల్ల గుల్లగా వస్తుంది మనకు, మంచిగా మంచి స్ట్రక్చర్ అనేది వస్తుంది. అయితే సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా మనం చేస్తూ ఉండాలి. హైలో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టద్దండి, మాడిపోతుంది. ఈ విధంగా చూసారు కదా ఎంత థిక్నెస్ వచ్చిందో స్వీట్ అనేది. చూసారు కదా ఎంత ఎంత బాగుందో, బబుల్స్లా బబుల్స్ లాగా ఏర్పడుతుంది చూసారా సైడ్స్. ఆయిల్ అదే నెయ్యి వేసాం కదా, అప్లై చేసాం కదా, అదనమాట. అడుగంటకుండా మనకు మంచిగా వస్తుంది చూడండి కళాయిలో. మీరు కూడా ఇలాంటి దళసరి కళాయి ఉంటే దీంట్లో మాత్రమే చేయండి, పల్చని పాత్రలో అయితే చేయొద్దండి. నేనైతే పొయ్యి ఆఫ్ చేసేసానండి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చిందో కలాకండ అనే స్వీటు.
చాలా బాగుందండి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నెయ్యి వేయటం వల్ల ఆ టేస్ట్ వచ్చింది. ఇంకా సాల్ట్ కానీ నిమ్మకాయ కానీ అస్సలు యాడ్ చేయొద్దండి. నేను ఓన్లీ ఒక్క నెయ్యి వేయటం వల్లనే పాలు చిక్కగా తిక్కుగా అయిపోయి ఈ విధంగా చివరికి కలకండ స్వీట్ అనేది తయారైందండి. నేను లాస్ట్లో ప్లేట్లోకి తీసుకున్నానండి. ప్లేట్కు నెయ్యి అప్లై చేశాను ముందుగానే. నెయ్యి కానీ ఆయిల్, ఫ్రెష్ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు. అంటే ప్లేట్కి అంటకుండా ఉండటానికి మాత్రమే మనం ఆయిల్ అనేది అప్లై చేస్తామండి. దానివల్ల వేరే పర్పస్ ఏం లేదు. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత నేను పీసెస్ లాగా కట్ చేశానండి. ఇవి చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో పీసెస్ కూడా చాలా బాగా వచ్చినాయి నాకైతే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి దీని టేస్ట్ చూపించండి. వెరీ టేస్టీ అండి. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఇలాంటి మంచి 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 వంటలు అనేవి మీకు వస్తాయండి నేను పోస్ట్ చేసిన వెంటనే. చూశారు కదా పీసెస్ అనేవి ఎంత బాగా వచ్చినాయో. మీ ఇంట్లో కూడా ఒక్కసారి ఈ స్వీట్ అనేది ట్రై చేసి చూడండి, మీరు ఎంజాయ్ చేయండి. చూశారు కదా అంతా పూర్తిగా నేను చూపించాను. చాలా నీట్గా వచ్చిందండి పీసెస్ కూడా ఈ విధంగా చూశారు కదా, చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఇలానే వస్తుందండి. Thank you so much.